హాయ్ వ్యూయర్స్, పచ్చిగా ఉండే టేస్ట్లో మాత్రం పిచ్చెక్కించే పచ్చి పులుసు బిగినర్స్ ఇంకా చిన్న పిల్లలు సైతం ఈజీగా చేసుకోగలుగుతారు.
రెగ్యులర్గా చేసుకునే పచ్చి పులుసు కోసము ఒక టమాటా, పెద్ద సైజ్ టమాటా అంతా చింతపండు తీసుకోవాలండి. దీన్ని ఒకసారి కడుక్కోవాలండి వాటర్ పోసుకొని,
ఎందుకంటే ఈ చింతపండులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా నీట్గా వెళ్ళిపోతుంది కాబట్టి
ఎక్కువ కడగొద్దు. ఈ వాటర్ పడేసేయాలి. చింతపండు కడుక్కున్నాం కదా, చింతపండు మునిగే వరకు దీంట్లో నీళ్ళు పోసేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ మనం స్టవ్ పైన పెట్టుకుంటే తొందరగా నానుతుంది, గుజ్జు బాగా వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ మినిట్స్
నీళ్ళు వేడయ్యే వరకు పెట్టుకోవాలండి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది.
గోరువెచ్చగా అయిందండి వాటర్ చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుంటే గుజ్జు బాగా వస్తుంది. పచ్చిపులుసు కోసము ఒక రెండు పెద్ద సైజు మిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు. దీంట్లో ఇప్పుడు కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ ఉప్పు. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కారం కొంచెమే వేసిన, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా, సరిపోతుంది కారము. బాగా కలిసిపోయింది కదండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనము వేడి చేసుకున్నాం కదా చింతపండు, చింతపండు గుజ్జు అంతా మంచిగా పిసుక్కొని దీన్ని అంతా దాంట్లో పోసేసుకోవాలి వాటర్ అంతా.
ఒంట్లో ఓపిక లేనప్పుడు సింపుల్గా ఈ పచ్చి పులుసు చేసేసుకొని కాంబినేషన్గా ఒక బజ్జీతో కానీ ఆమ్లెట్తో కానీ ఆ పూట గడిపించేయొచ్చండి. చే అడ్డు పెట్టి ఈ తొక్కలు పడకుండా ఈ చింతపండు గుజ్జుని మనం ఫిల్టర్ చేసుకుందాము.
ఈ చింతపండు గుజ్జు తీసుకున్న తర్వాత ఈ తొక్కలు పడేసేయాలి. ఇంత వాటర్ సరిపోయింది దీనికి, ఒక one and half glass water సరిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకొని ఉప్పు కారం పులుపు సరిపోయిందా ఒకసారి టేస్ట్ చేసుకొని ఇంకా తాలింపు వేసుకోవడమే. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒకటిన్నర గంట నూనె పోసేసుకోవాలి. చిన్న సైజు గంట అండి ఇది, అంటే one one and half tablespoon oil. దీంట్లో ఇప్పుడు నూనె బాగా కాగంగానే జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. దీంట్లో కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
కొంచెం ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యే అయ్యే వరకు పెట్టుకోవాలి పొయ్యి పైన. హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఒక టూ మినిట్స్ మనం ఇట్లా నూనెలో వేపుకోవాలి, పచ్చి పసు పచ్చివాసన పోయే వరకు.
లేకుంటే చేదైపోతే పచ్చి పులుసు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం పక్కకు చేసి పెట్టుకున్న పచ్చి పులుసులో ఈ తాలింపు కలిపేసుకోవాలి.
చూసారు కదా ఎంత సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. Veg or non veg solid కర్రీస్కి మాత్రం ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.